హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము hotel style fry piece chicken biryani తయారు చేసుకుందామండి. ఇంట్లోనే చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఈ బిర్యానీ తయారు చేసుకోవచ్చండి. ఈ బిర్యానీ కోసము ముందుగా మనము ఒక స్పెషల్ మసాలా రెడీ చేసుకుంటే చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. సేమ్ మనకి హోటల్ స్టైల్లోనే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. సింపుల్గా ఇంట్లోనే ఏ విధంగా ఈ ఫ్రై పీస్ చికెన్ బిర్యానీ తయారు చేయాలో చూద్దామండి. ముందుగా మనము బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి 30 నిమిషాల వరకు కంపల్సరీ నానబెట్టుకోవాలండి. అలాగే 1 కిలో వరకు చికెన్ తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. మసాలా కోసము 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిరపకాయలు, 6 యాలకులు, 10 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 2 అనాస పువ్వులు, కొంచెం రాతి పువ్వు, 2 నల్ల ఇలాచి, 3 ఇంచీల దాల్చిన చెక్క, ఒక జాపత్రి తీసుకొని వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. 2 బిర్యానీ ఆకులు కూడా తీసుకోండి. ఇప్పుడు డ్రై రోస్ట్ కోసము ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లోనే వీటన్నిటిని 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్లా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ బిర్యానీకి మసాలానే మెయిన్ అండి. ఇప్పుడు స్టవ్ పైన మరలా మనము బిర్యానీ చేసుకునే గిన్నె పెట్టుకోవాలండి. అందులో 3 లీటర్ల వరకు వాటర్ వేసుకోవాలి. 1 కేజీ చికెన్కి 3/4 కిలో రైస్కి నేను 3 లీటర్ల వాటర్ వేసుకుంటున్నాను. 3 లీటర్ల వాటర్ వేసుకొని ఇందులో కొంచెము కొత్తిమీర, కొంచెం పుదీనా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా రెడీ చేసుకున్నది వేసుకోండి, అప్పుడే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, 3 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఒక్కసారి మనకి వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకొని హై ఫ్లేమ్లోనే చికెన్ని మనము ఉడికించుకోవాలి. ఒక్కసారి బాగా ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్లో చికెన్ని ఉడికించుకోండి. ఇలా మనము ఉడికించుకునేటప్పుడు ఇలా వైట్ లేయర్ లాగా వస్తుందండి. ఈ వైట్ లేయర్ లాగా పొంగులా వచ్చిన దాన్ని పూర్తిగా తీసేయండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలాని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఈ ఉడికిస్తున్న చికెన్లో వేసుకోవాలండి. మసాలా వేసుకొని ఒక్కసారి చికెన్ అంతా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో చికెన్ 70% వరకు కుక్ అయ్యేలాగా ఉడికించుకోవాలండి. ఇలా బాగా ఉడకడం వల్ల మనకి చికెన్ స్టాక్ రెడీ అవుతుంది.
మనం ఉడికించుకున్న ఈ చికెన్లో ఉడికించుకున్న వాటర్ వల్లనే బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చేసుకునే బిర్యానీ ఈ వాటర్తోనే ఉడికించుకుంటాము. చికెన్ పక్కన తీసుకున్న తర్వాత ఈ చికెన్ స్టాక్ను కూడా పక్కన పెట్టుకోవాలండి. నేను అదే బిర్యానీ హండీలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకోవాలండి. మనకి ఆయిల్ నెయ్యి రెండు బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న మసాలాలు వేసుకోండి. 2 బిర్యానీ ఆకులు, కొంచెం రాతి పువ్వు, 2 ఇంచీల దాల్చిన చెక్క, ఒక నల్ల ఇలాచి, 4-5 యాలకులు, ఒక 5-6 లవంగాలు వేసుకోండి. అనాస పువ్వు ఒకటి, ఒక జాపత్రి కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఈ ఫ్లేవర్ మా ఇంట్లో ఇష్టం ఉండదని వేయడం లేదండి. నేను స్క్రీన్ పైన నేను వేసిన మసాలాలన్నీ మెన్షన్ చేస్తానండి, ఒకసారి చెక్ చేసి వేసుకోండి. మసాలాలు ఫ్రై అవ్వాలండి బాగా. మసాలాలు ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. 4-5 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి వేసుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోండి. ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా మనకి బాగా వేగిన తర్వాత ఇప్పుడు చికెన్ స్టాక్ మొత్తం వేసుకోవాలండి. 3 గ్లాసులు బాస్మతి రైస్ వచ్చిందండి నాకు. ఒక గ్లాస్కి 1.5 చొప్పున 3 గ్లాసులకు సరిపడా వాటర్ వేసుకున్నానండి నేను. వాటర్ అంటే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ స్టాకే వేసుకోవాలండి, వాటర్ అస్సలు వేసుకోకండి. ఈ చికెన్ స్టాక్ వల్లే ఈ బగారా రైస్ మంచి టేస్ట్ వస్తుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లో ఇలా మనకి పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. ఇలా బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తం ఇందులో వేసుకోవాలి. బాస్మతి రైస్ వేసుకొని పూర్తిగా బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక్కసారి బాగా కలుపుకొని ఈ స్టేజ్లో ఉప్పు చూసుకోండి. ఉప్పు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే ఉప్పు వేసుకోవాలండి. హై ఫ్లేమ్లోనే మూత పెట్టి మరలా మనం ఉడికించుకోవాలి. ఒక్కసారి ఈ రైస్ అంతా బాగా ఉడుకుతుందండి. హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనకి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి బాగా కలుపుకోండి రైస్ని. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఇది పక్కన ఉడికించుకోవాలండి. మనకి చికెన్ ఫ్రై కోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న 4 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని వేసుకున్నానండి. ఉల్లిపాయలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవుతూ ఉంటుందండి. మనం ఇప్పుడు ముందుగా కుక్ చేసుకుంటున్న బిర్యానీని కూడా ఒకసారి చెక్ చేసుకుందాము.
3 మినిట్స్ తర్వాత ఒక్కసారి మూత తీసి రైస్ని బాగా కలుపుకోవాలండి. ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మరలా ఈ బిర్యానీ పైన మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇక్కడ ఆనియన్స్ మనకి ఆల్మోస్ట్ లైట్ పింక్ కలర్లో వచ్చేసాయండి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పూర్తిగా పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా వేగిపోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలాగ మంచిగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే మనకి చికెన్ ఫ్రై టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చికెన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల వరకు బాగా కలుపుకోండి. ఇలా చికెన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం ముందు చికెన్ ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాము. 1 టీ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు మనము ఉప్పు, కారం, పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మనకి చికెను బాగా ఫ్రై అవుతుందండి. కారం వేసిన తర్వాత చికెన్ని కొంచెం సేపు మనము ఫ్రై చేసుకుంటే చికెన్కి మంచి కలర్ వస్తుందండి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఒక్కసారి చికెన్ అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టి వాటర్ ఇంకిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి పక్కన మనము రెడీ చేసుకున్న బిర్యానీ రైస్ కూడా రెడీ అయిపోయిందండి. పూర్తిగా వాటర్ అంతా ఇంకిపోయింది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ రైస్ని చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి పూర్తిగా వాటర్ ఇంకిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఫ్రై అయ్యేంత వరకు మూత తీయకండి. పూర్తిగా మనకి రైస్ని ఇంకా ఏదైనా కొంచెం చెమ్మ కానీ ఉంటే పొడి పొడిగా తయారైపోతుందండి. మూత పెట్టి పక్కన ఉంచండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుంటున్న చికెన్లో ఉండే వాటర్ కూడా పూర్తిగా ఇంకిపోయిందండి. ఇలా మనకి చిక్కటి గ్రేవీ లాగా రెడీ అవుతుందండి. ఈ స్టేజ్లో ఒక్కసారి మూత తీసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మరొక 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. మనకి కొంచెం డ్రై రోస్ట్ లాగా రెడీ అవుతుందండి. ఇలా 3 నిమిషాలు బాగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ మనకి డ్రైగా తయారవుతుందండి. కొంచెం కలర్ కూడా మంచి కలర్ వచ్చి డ్రైగా తయారవుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలండి. మసాలా వేసిన తర్వాత మనకి అడుగు పడుతుంది. ఇలా మనకి 3 నిమిషాల తర్వాత చికెన్ మంచి కలర్లో రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, 4-5 పచ్చిమిరపకాయలు ఇలాగ సన్నగా తరిగి వేసుకోవాలండి. ఇప్పుడు లాస్ట్లో మరొక హాఫ్ టేబుల్ స్పూన్ మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మసాలా వేసుకొని మరలా ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. మనం వేసిన కరివేపాకు, పచ్చిమిరపకాయల టేస్టు, ఆ ఫ్లేవర్ అంతా చికెన్కి బాగా పట్టే వరకు ఇలా కలుపుకోవాలండి. లాస్ట్లో మళ్ళీ కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోండి. వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. మనం వేసిన పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి వాసన ఈ చికెన్కి బాగా పడుతుందండి. ఇలా మరలా ఒక నిమిషం వరకు బాగా కలుపుకోండి. ఫైనల్గా మనము లాస్ట్లో నెయ్యిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు కూడా వేసుకోవాలండి. ఈ జీడిపప్పు వల్లనే చికెన్ ఫ్రై పీస్ చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీలో కూడా మనం తినేటప్పుడు మధ్య మధ్యలో జీడిపప్పు తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా జీడిపప్పు వేసుకోండి. ఫ్రై పీస్ బిర్యానీకి ఈ జీడిపప్పు చాలా చాలా టేస్టీ ఉంటుందండి. అంతేనండి, ఒక్క నిమిషం బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం వేడివేడిగా ఈ చికెన్ బిర్యానీని ఎలాగ మనం సర్వ్ చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో ఈ ఫ్రై పీస్ చికెన్ని అడుగున వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగా సర్ది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ పైన మనం రెడీ చేసి పెట్టుకున్న బిర్యానీ రైస్ని కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా వేసుకోండి. బౌల్ పూర్తిగా మనం రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని ఈ బౌల్ పైన ప్లేట్ పెట్టి ఇలా మనం ఒక్కసారి రివర్స్ చేసుకుంటే వేడి వేడి ఫ్రై పీస్ చికెన్ బిర్యానీ మనకి రెడీ అయిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా ఫ్రై పీస్ చికెన్ బిర్యానీ మనకి రెడీ అయిపోయింది. పక్కా restaurant style fry piece chicken biryani ready అయిపోయిందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.